హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బీ గ్రూప్ డీకి సంబంధించి అయితే ప్రిపేర్ అవుతున్నాం కదా. ఇప్పుడు వచ్చి శాస్త్రవేత్తల గురించి తెలుసుకుందాము. విషయము, అది కనుగొన్నవారు ఎవరు అన్న దాని గురించి. ఎగ్జామ్ ఎప్పుడు, ఏంటి, కోర్టులో కేసులు జరుగుతున్నాయా, ఇవా అవా, మీరు అసలు ఏం పట్టించుకోకండి. మీ ప్రిపరేషన్ అన్నది ఎప్పుడూ ఆపకండి. సో దానివల్ల ఏంటంటే ఎగ్జామ్ ఇప్పుడే పెట్టేసినా, రేపు పొద్దున్న ఇంకొక 6 నెలల తర్వాత పెట్టినా మీరు ప్రిపేర్ ఎంత బాగా ప్రిపేర్ అయితే అంత మీకు మంచిది. సో విషయము, శాస్త్రవేత్త. ఫస్ట్ది వెర్నియర్ కాలిపర్స్ కనుగొన్నవారు పాలివెర్నియర్. ఇవి మీకు చాలా ఎగ్జామ్స్కి అయితే ఉపయోగపడతాయి. సో మీరు దీనికే ఆర్ఆర్బి గ్రూప్ డీకే అని అనుకోకండి. ఈ విషయాన్ని ఇచ్చి ఇది ఎవరు కనుగొన్నారు అని అడగచ్చు, లేదంటే శాస్త్రవేత్త ఏం కనుగొన్నారు అని కూడా అడగచ్చు. సో మీరు ఏది అడిగినా ప్రిపేర్ అయ్యేలా ఉండాలి. వీలైతే నోట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో వెర్నియర్ కాలిపర్స్ కనుగొన్నది ఎవరు? పాలివెర్నియర్. విశ్వ గురుత్వాకర్షణ నియమం న్యూటన్. స్ప్రింగ్ త్రాసు పనిచేసే సూత్రం హుక్ సూత్రం మీద అయితే పనిచేస్తుంది. కనుగొన్నది రాబర్ట్ హుక్, ఆయన పేరు మీదే ఉంది. కాంతి కణ సిద్ధాంతం న్యూటన్. కాంతి తరంగ సిద్ధాంతం హైగెన్స్. మీరు కూర్చొని ప్రిపేర్ అవ్వాలి అని అయితే పెట్టుకోకండి. ఇప్పుడు చూడండి, చదువుకునే పిల్లలు ఖచ్చితంగా వాళ్ళకి జర్నీలు ఉంటాయి, లేదా ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వర్కే చేయాలంటే కష్టం కదా. సో ఆ టైంని కూడా యూస్ చేసుకోవడానికి ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను నేను. ఏ ఇయర్ బడ్స్ పెట్టుకొని జర్నీలో అయినా వర్క్ చేస్తున్నా మీరు ప్రిపేర్ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో అందుకనే మనకి ఈ వీడియోలు చేయడానికి ముఖ్య ఉద్దేశం. ఓకే, కాంతి తరంగ సిద్ధాంతం హైగెన్స్. కాంతి తరంగ దైర్ఘ్యం, తిర్యక్ తరంగ స్వభావం థామస్ యంగ్ ఫ్రెనెల్. లేజర్కి సంబంధించిన శాస్త్రీయ జ్ఞానం డాక్టర్ చార్లెస్ హెచ్ టౌన్స్. అయస్కాంత అణు సిద్ధాంతమును వృద్ధి చేసింది ఈవింగ్. అయస్కాంత విలోమ వర్గ నియమం కులూంబ్. వాహకంలోని విద్యుత్ ప్రవాహం వాహకం రెండు చివరల మధ్యనున్న పొటెన్షియల్ భేదం వి ల మధ్య సంబంధం ఓం. విద్యుత్ ప్రవాహం, పొటెన్షియల్ భేదం వీటి మధ్య ఉన్న సంబంధాన్ని కనుగొన్నది ఓం. ఓకే, అయస్కాంత అణు సిద్ధాంతం వెబర్. చేసిన పనికి ఉత్పత్తి అయిన ఉష్ణానికి మధ్య తుల్యాంక సంబంధం జౌల్. అందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు పనులు మానుకొని వెళ్ళి, అంటే వాళ్ళకి చేసే పని కూడా ఇంపార్టెంట్ అవుతుంది. కానీ దీనికోసం చేసే వర్క్ని, అంటే వాళ్ళకి ఇంట్లో అమౌంట్ యూజ్ చేయాలి కదా, వాళ్ళు ఎంతో కొంత ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా వర్క్ చేస్తూ ఎగ్జామ్స్ రాసే వాళ్ళే చాలామంది ఉంటారు. నాకు తెలిసి నా ఫ్రెండ్సే బోల్డు మంది ఉన్నారు. సో వాళ్ళకి ఏం చేయగలను నేను అని ఆలోచించినప్పుడు ఈ థాట్ అనేది వచ్చింది నాకు. నాకు కూడా చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి ఇంతమంది సబ్స్క్రైబర్స్ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు అనిపిస్తుంది.
సో అందుకే ఇంకా ఇంకా ఎక్కువ చేయాలని చెప్పి వీడియోస్ నాకు ఒక ప్రోత్సాహం వచ్చింది. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి లైక్ల వల్ల వీడియో రీచ్ అనేది చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్కి ఉంటుంది. సో వాళ్ళకి యూజ్ అయితే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందనే నా ఉద్దేశం. సో ఖచ్చితంగా లైక్ చేయండి. విద్యుత్ విశ్లేషణ మైకేల్ ఫారడే. వాహకంలోని విద్యుత్ ప్రవాహ దిశ దాని చుట్టూ ఏర్పడే అయస్కాంత క్షేత్ర దిశకు మధ్య గల సంబంధం ఐర్స్టెడ్. అయస్కాంత క్షేత్రంలో ఉంచిన విద్యుత్ ప్రవహిస్తున్న ఒక వాహకంపై పనిచేసే బలదిశ ఫ్లెమింగ్. విద్యుదయస్కాంత ప్రేరణ మైకేల్ ఫారడే. వలయం తీగ చుట్టూలో ప్రేరిత విద్యుత్ ప్రవాహ దిశ లెంజ్. అయస్కాంత క్షేత్రం బి వాహకంలోని ప్రవహించే విద్యుత్ ఐల మధ్య పరిమాణాత్మక సంబంధం ఆంపియర్. వాహకం ప్రవహించే విద్యుత్ వలన దాని చుట్టూ ఏర్పడే అయస్కాంత క్షేత్ర దిశ మాక్స్వెల్ ఆంపియర్. రేఖీయ వాహకంలో ప్రేరిత విద్యుత్ ప్రవాహ దిశ ఫ్లెమింగ్. రుణ ధ్రువ కిరణాలు లేదా ఎలక్ట్రాన్లు జేజే థామ్సన్. పరమాణువులో చాలా భాగం ఖాళీగా ఉన్నదని నిర్ధారణ లీనార్డ్. పరమాణు కేంద్రక ఆవిష్కరణ రూథర్ఫోర్డ్. పరమాణు స్థిరత్వం నీల్స్ బోర్. గ్రహమండల నమూనా రూథర్ఫోర్డ్. న్యూట్రానుల ఉనికి చాడ్విక్. ప్రోటానుల ఉనికి రూథర్ఫోర్డ్. ధన ధ్రువ కిరణాలు గోల్డ్ స్టెయిన్. ఎలక్ట్రాన్ ఉనికి మిల్లికాన్. ద్రవ్యరాశి శక్తి తుల్యతా నియమం ఐన్స్టీన్. సహజ రేడియో ధార్మికత ఆవిష్కరణ ఏహెచ్ బెక్వెరెల్. కృత్రిమ రేడియో ధార్మికత క్యూరీ దంపతులు. కృత్రిమ పరివర్తన Rutherford. Junction transistor J Bardeen, WH Brattain, William షాక్లీలు. Radio తరంగాలను సందేశవాహకాలుగా వినియోగం Marconi. Television JL Baird. Computer Babbage. Radium Curie దంపతులు. Transformer Michael Faraday.
Atom bomb Otto Hahn. సమన్వయ సమయోజనీయ సంబంధం జిఎన్ లూయిస్. త్రిక సిద్ధాంతం డాబర్నీర్. అష్టక సిద్ధాంతం జాన్ న్యూలాండ్స్. మూలకాల ధర్మాలు, పరమాణు భారాల ఆవర్తన ప్రమేయాలు మెండలీఫ్. మూలకాల ధర్మాలు, పరమాణు సంఖ్య ఆవర్తన ప్రమేయాలు హెన్రీ మోస్లీ. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.